నాగవంశి గారు, విజయ్ గారు,
నమస్తే.
Thank you అండి. ఒక కొత్త తరహాగా స్టార్ట్ చేశారు రౌండ్ టేబుల్ అనేది.
అంటే జనానికి మీరు కరెక్టా మేము కరెక్టా కూడా తెలియాలి కదా, అందుకని ఊరినే ట్రై చేద్దాం.
చేయండి సార్.
సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వంశీ గారు కంగ్రాట్స్ చెప్పాలి for national award.
ఏదో
Thank you, thank you. నాకు ఆ జీవికి ఓకే, ఎనీవేస్ మన సినిమాకి వచ్చింది కానీ వచ్చింది జీవికి.
అదే మన బ్యానర్లో వచ్చింది నేషనల్ అవార్డు.
యా యా యా
ఇప్పుడు దానికి కాదు, కంగ్రాట్స్ మీ ఇద్దరికి కూడా చెప్పాలి, ఎందుకంటే డే వన్ మంచి ఓపెనింగ్ తీసుకున్నారు.
Thank you.
ఇవాళ కూడా బాగున్నాయండి కలెక్షన్స్. డే 2 కూడా వర్కింగ్ ఫ్రైడే అయినా కూడా మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కొన్ని జిల్లాలు బాగున్నాయి, కొన్ని జిల్లాలు మేము ఎక్స్పెక్ట్ చేసినట్టు ఉన్నాయి.
అది సరే,
ఒక జిల్లా అక్కడ ఒకటి అర జిల్లా కొంచెం మేము ఎక్స్పెక్ట్ చేసిన రీచ్ 10% అటు ఇటు ఉంది, కానీ చాలా బాగున్నాయండి వర్కింగ్ ఫ్రైడే కూడా.
కానీ ముందు రోజు మీరు చాలా టెన్స్తో ఉన్నారు ప్రెస్ మీట్లో కూడా, ఎప్పుడు మిమ్మల్ని అలా చూడలేదు.
నేను 5 కోట్ల రూపాయల సినిమా తీసినా, 500 కోట్ల సినిమా చూసినా మార్నింగ్ షో పడేదాకా నాకు మొహంలో ఎప్పుడూ స్ట్రెస్ అలానే ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను రిలీజ్ ముందు రోజు ప్రెస్ మీట్ పెట్టలేదు కాబట్టి మీరు ఎవరు నన్ను చూడలేదు, కానీ నాతో మాట్లాడితే రిలీజ్ టైంలో తెలుస్తుంది.
ఈ యుఎస్ డెలివరీస్ టెన్షన్ కూడా నడుస్తుంది.
సో వాళ్ళు ప్రీమియర్లు పడతాయా లేదా ఈ టెన్షన్లోనే ఉంది.
కానీ అసలు అంటే మనకు తెలియకుండా సినిమా జనాల్లోకి ముందే వెళ్ళింది అని నాకు అనిపిస్తుంది. అంటే కొన్ని సినిమాలు జనాల్లోకి ముందే వెళ్ళిపోయినట్టు మనకు అనిపిస్తుంది, కొన్ని కానీ కనిపించవు.
అసలు కనిపించదు. అదే నేను ఒకసారి 3 ప్రీ రిలీజ్ ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను, ఎవరి ఇంటర్వ్యూలో కానీ ఒక సినిమాకి బజ్ ఉందా లేదా, ఓపెనింగ్ పడుతుందా లేదా అని ఆ మార్నింగ్ షోకో లేకపోతే అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ చేసే టైం దాకో ఎవ్వరూ గేజ్ చేయలేరు, ఎవ్వరూ గేజ్ చేయలేరు.
ఈ సినిమా వరకు వస్తే
ఇప్పుడు I mean hit songs ఉంటే ఒక్కోసారి ఓపెనింగ్ పడుతుంది అని ఒక క్యాల్కులేషన్ ఉంటుంది మనకి. ఈ మధ్యకాలంలో హిట్ సాంగ్స్ ఉన్న సినిమాలు కూడా ఓపెనింగ్ ఏం పడలా. సో అది ఎవ్వరి వల్ల అవ్వదు.
నాతోని మీరు "We'll open big, we'll open big" అన్నారు, ఊరికేనే అన్నారా?
అది ప్రొడ్యూసర్గా మీకు ధైర్యం చెప్పాలి కదండి.
నాకైతే ధైర్యం ఇస్తానే అన్నారు, మన బిగ్ ఓపెన్ అయితే చూడు, బిగ్ ఓపెన్ అయితే చూడు.
మేము 2-3 డేస్ ముందు నుంచి కూడా నేను ఇంకేమైనా కంటెంట్ ఉంటే చెప్పండి, ఇంకేమైనా సాంగ్ ఉంటే ఇంకేముంటాయండి ఇందులో సాంగ్స్ అని కూడా ఆయన అదే అన్నాడు. ఉన్నవే 4 సాంగ్స్, ఆల్రెడీ 2 వదిలేసాము, ఇంకంతకన్నా ఏముంటుంది కంటెంట్ అంటే, లేదు ఇంకేదో చెయ్యాలి దీనికి అని అంటుంటే
ఇవాళ రేపు
కానీ మీరు ఒప్పుకున్నారు కింగ్డమ్ ఓపెనింగ్ ఒక కేస్ స్టడీ కదా. 24th Harihara Veeramallu release, దానికి ముందు 1 వీక్ అటు ఇటుగా కానీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి ఓకే, కానీ ఒక గౌతమ్ జెర్సీదో డైరెక్టర్ విజయ్ సినిమా వస్తుంది కదా అని ఎంతమంది జనానికి సినిమా వస్తుందని తెలుసు అప్పటికి.
టీజర్ బాగానే పేలింది కదా.
రిలీజ్ డే ప్రోమో దగ్గర నుంచి పేలింది. ఎంతమంది 31st cinema వస్తుందని అంత రీచ్లో ఎంతమంది
కాకపోతే వంశీ గారు
మీరు ఇంటర్వ్యూలు ఇస్తూ మీరు బజ్ సస్టైన్ చేశారుగా.
బజ్ లేదు బజ్ లేదు అంటా ఉంటారు కదా మనల్ని.
ఎవరు?
తెగ అన్నారు, మామూలుగా అన్నారా,
ఓకే, అన్నారా?
ఏ అన్నారు, అంటారు, అరే ఇంకా ప్రమోషన్ స్టార్ట్ చేయలేంటి, వన్ వీక్ 10
ప్రమోషన్ స్టార్ట్ చేయలేదేంటి ఇదేంటి.
అది కాదండి, ఒక సినిమాకి జనాలు ముందే డిసైడ్ చేస్తారు,
రోజులు అవుతుంది.
డిసైడ్ అవుతున్నా టీజర్.
ఈ సినిమా చూస్తున్నాం, ఈ సినిమా చూడట్లేదు.
ఎగ్జాక్ట్లీ
సో వాళ్ళ that's their ego issue అన్నట్టు. వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి బాగాలేదంటే they make a decision, they are confident of what they want.
అదే జీవి గారు మేము అంటుంది, ఇందాక కూడా చెప్పింది అది. అది జనం ఏం దేనికి డిసైడ్ అయ్యారు అనేది మనకి అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ చేసేదాకా మనకు తెలియట్లా.
Okay, ఈ ఫిలింకి నేను చెప్తాను, ఈ ఫిలింకి ఈ అది కాదు,
just like బ్యాలెట్ బాక్స్ ఓపెన్ దాకా తెలియనట్టుగా సేమ్.
తెలియనట్టు.
నేను why I bet on this film అనేది నేను చెప్తాను. ఒకటి, Gautam Tinnanuri is a classic director. So అతను ఏది చేసినా కూడా, ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీలో there are classic 100% honest directors ఉంటారు. There are directors who depend on buzz, కొంచెం little manipulation, little bit of మనకి తెలుస్తుంటది. సో శేఖర్ కమ్ముల, లేదంటే ఇతను గౌతమ్ తిన్ననూరి, ఇటువంటి వాళ్ళు honest, they have lot of goodwill among the audience ఒకటి. రెండోది వచ్చేసేసి Vijay Deverakonda. Vijay Deverakonda never looked so hard working. అంటే ఇంతకుముందు చేసిన సినిమాలన్నీ they are like కొంచెం మసాలా ఫిల్మ్స్, లేదంటే కొంచెం content driven, Dear Comrade content driven film. Family Star అనేది kind of masala family film. కానీ ఒక వరల్డ్ బిల్డింగ్ ఇంత సీరియస్ చేస్తున్నాడు అనేసి అది బాగా ఎస్టాబ్లిష్ అయింది. ఇంకోటి అనిరుద్ మ్యూజిక్, దీనితోటి Sithara Entertainments 95% success rate post Covid. So you must be doing something really right. ఇవన్నీ ఉన్నాయి. సో రేపు రిలీజ్ అంటే ఈ రోజు బుక్ చేసుకుని దానికేం సంవత్సరం వెయిట్ చేయక్కర్లేదు, నెల వెయిట్ చేయక్కర్లేదు. వాళ్ళకి రేపు సినిమా రిలీజ్ అంటే ఈ రోజు బుక్ చేసుకుంటారు. It's as good as that. ఒక గంటలో రిలీజ్ అంటే ఈ రోజు ఇప్పటికిప్పుడు బుక్ చేసుకుని వెళ్తారు if they want to watch the film. So ఒక సినిమాకి పబ్లిసిటీ 15 రోజుల ముందు చేయాలి, 7 రోజుల ముందు చేయాలి కాదు. వాళ్ళకి they have pre expectations about the film, and if they want to watch it, they will watch it anyway. ఆ రివ్యూస్ ఇవన్నీ doesn't matter. Reviews matters for the people who want to watch it at later point of time, Monday Tuesday చూద్దామని. కానీ 60 to 70% of the revenue comes in the first weekend itself.
Yeah, nowadays.
Yeah.
But మీరు చెప్పండి నాకు, యూజువల్గా మనం సినిమాని defence super hit, hit, average అనే కాల్కులేషన్ వచ్చి యావరేజ్ అనే పదాన్ని తీసేసేయండి.
సార్, ఇవాళ హిట్, ఇవాళ situation అసలు అది కాదు.
block buster, super hit, hit అనే మూడు పదాలు వాడితే
ఇవాళ ఒకటి చెప్పనా మీకు, ఒక రెండే క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి ఇండస్ట్రీలో. జిఎస్టీతో బయ్యర్ బయటపడితే హిట్ సినిమా.
ఓకే, అవును
నేను జిఎస్టీ ఇచ్చి జిఎస్టీ బయ్యర్కి మిగిలింది అనుకోండి, సూపర్ హిట్ సినిమా.
అవును.
కమిషన్ వస్తే బ్లాక్ బస్టర్, అంతే.
సో ఇది ఏ కేటగిరీకి వెళ్తుందని మీ ఐడియా? అంటే ఇంకా 2 డేస్ అయింది, ఇంకా రన్ ఎంత చాలా రన్ ఉంది కాబట్టి 2 వీక్స్ మీకు గ్యాప్ కూడా ఉంది.
సెకండ్ ఇవాళ అయితే నేను చెప్పేది వినండి సార్, అది కంప్లీట్ చేయనివ్వండి సార్. ఇవాళ పొజిషన్ చెప్తున్నాను నేను కూడా. నైజాం సూపర్ హిట్లో ఉంది సార్, సీడెడ్ సూపర్ హిట్కి వెళ్తుంది సార్, ఆన్ the వేలో ఉంది సార్. ఆంధ్ర హిట్ స్టేటస్లో ఉంది సార్. ఆంధ్రాలో 3-4 జిల్లాలకు నేను జిఎస్టీ ఇచ్చేటట్టుగా ఇవాళ పొజిషన్ ఉంది సార్. ఓవర్సీస్ బ్లాక్ బస్టర్ పొజిషన్లో ఉంది సార్. బెంగళూరు చాలా బాగుంది, చెన్నై చాలా బాగుంది. అనుకోకుండా అసలు మలయాళం బ్లాస్ట్ అయింది ఏంటో మేము ఎక్స్పెక్ట్ చేయాలి. 50 లక్షలు గ్రాస్ వచ్చింది డే వన్. సో ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క రకంగా ఉంది సార్. ఇందాక జీవి గారు చెప్పినప్పుడు class cinema, world building cinema, ఎయిట్లు కాబట్టి ఒక రకమైన స్టోరీ టెల్లింగ్ సినిమా కాబట్టి కొంచెం కొన్ని ఏరియాలో తక్కువ ఉంది సార్. అది ప్రస్తుతం ఇవాళ ఉన్న సినిమా పొజిషన్ అండి.
ఇవాళ పొజిషన్ అది మారచ్చు కూడా, ఇంకా నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళొచ్చు, జిఎస్టీ ఇవ్వాల్సిన అవసరం లేకపోయి ఉండొచ్చు.
మారుతుంది, వెళ్ళొచ్చు. ఇప్పుడు మండే ట్యూస్డే నుంచి స్టడీ అయిపోయింది అనుకోండి. ఇంకా మండే ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు కుబేరా మొన్న అందరు ఎత్తి ఆకాశం మీద పెట్టారు సినిమాని, అంత బాగుంది కదా అని.
అవును,
కానీ మీకు తెలుసు, I mean ఈ మధ్య సినిమా I mean grow కలెక్షన్స్ ఎలా ఉంటున్నాయి అనేది, ఎంత పెద్ద రేంజ్ వచ్చినా, ఎంత పెద్ద టాక్ వచ్చినా, ఏదైనా.
Monday నుంచి
సో ఈ మండే నుంచి ఎలా ఉంటుందో చూసుకుని, ఎందుకంటే నెక్స్ట్ ఫ్రైడే, నెక్స్ట్ వీకెండ్ కూడా మూడు సెలవులు ఉన్నాయి. ఫ్రైడేస్ ఏదో వ్రతమును రాఖీ ఏదో ఆ హాలిడేస్ ఉన్నాయి.
వరలక్ష్మి.
సో ఎంత హెల్ప్ అవుతుంది. సో ఏనే అయ్యేటప్పటికి నెక్స్ట్ సండే అయ్యేటప్పటికి ఇంకా బెటర్ క్లారిటీ వస్తుంది. ఇవాళ మాత్రం ఈ పొజిషన్లో ఉన్నాం. ఫస్ట్ ఏంటంటే <clears throat> Vijay Devarakonda గారి సినిమా మీద, సరే సినిమా ఏ సినిమాకైనా డివైడ్ ఉంటుంది. ఈ రోజు నేను మన ఇద్దరం కూడా చాలాసార్లు అనుకున్నాం, ఒక యునానిమస్గా పాజిటివ్ రిపోర్ట్ వచ్చే సినిమా ఈ మధ్యకాలంలో రాదు. ఇక ఆ ఛాన్స్ ఇవ్వట్లే జనం మనకి. సో
ఒక్క సెకండ్, లక్కీ భాస్కర్కి వచ్చిందిగా.
లక్కీ భాస్కర్కి వచ్చింది అంటే ఎలా, ఎక్కడ వచ్చింది? హైదరాబాద్లో వచ్చింది, ఓవర్సీస్లో వచ్చింది, బెంగళూరులో వచ్చింది, చెన్నైలో వచ్చింది. కింద స్టేషన్స్లో ఇప్పుడు వెస్ట్ గోదావరి ఉంది అనుకోండి, మా డిస్ట్రిబ్యూటర్ రైల్వేలో ఉన్నారు. సార్ కొంచెం పాటలు పెట్టాల్సిందేమో సార్, లేకపోతే ఇట్లా ఉండాల్సిందేమో సార్ ఆయన అని చెప్పి. ఎందుకంటే the way they see the film is different, the way we see the film is different.
Okay okay.
So ఇప్పుడు శ్రీ
ప్లస్ మీరు చెప్పేది big budget films కి, that was a medium budget film కదా.
Because I was
లేదు sir, we spend lot on Lucky Bhaskar also. ఆ రోజున ఇప్పుడు చిన్న బడ్జెటా పెద్ద బడ్జెటా కాదు సార్, డబ్బులు ఎంత అయినా ఖర్చు అయింది కానీ హీరో మార్కెట్ ఒకటి ఉంటుంది కదా, ఆ హీరో మార్కెట్ని ఎంత స్ట్రెచ్ చేసి వెళ్ళిపోయాం అనేది కదా హై బడ్జెట్ సినిమా. అది హై బడ్జెట్ సినిమానేనండి ఆ రోజుకి.
How much did Lucky Bhaskar open to Deva?
It didn't open well that great అండి, because in Nizam it open well, in overseas it was decent and all, but we had three releases on the same day.
Diwali.
So Amaran was in the same genre, so ఇద్దరు డివైడ్ చేసుకున్నాము ఏ centers. Amaran took a better opening and Ka was dominant in BCs.
I think ఇంకోటి ఏమవుతుందంటే, when film opens to huge scale, ఇప్పుడు some of our biggest hits పేరు తీసుకుంటే Baahubali, Pushpa, the minimum size of people watching it huge ఉంటారు.
Yeah, ఇన్సేన్ ఉంటుంది. Yeah,
So the amount of opinions చాలా ఉంటాయి. When it's nicher opening, no, it's much more
Sir, actually Lucky
right.
safer content.
Bhaskar in theatres it was 50%, 70%, 80%. After it went on to Netflix, it became global, huge.
It became huge, became very huge.
It became very huge. It became
The best.
film
For
But
so far south నుంచి the best film on Netflix అది.
Vijay గారు, ఇప్పుడు మీకు స్టోరీ చెప్పినప్పుడు డైరెక్టర్ ఈ కింగ్ ఆస్పెక్ట్ అనేది బిగినింగ్ లో చెప్పారా? ఎందుకంటే కింగ్డమ్ అనేది మనకి ఓపెనింగ్ షాట్ లోనే తెలిసిపోద్ది why Kingdom అనేసి.
అవును అవునవును
సినిమా రిలీజ్ వరకు మనకి తెలీదు కింగ్డమ్ అనే పేరు ఎందుకు పెట్టారు ఈ ఫిల్మ్ అనేసి.
అవును, సినిమా రిలీజ్ అయ్యేంత వరకు మనకు తెలియలే. అవును అవునవును, correct.
మనకి తెలీదు Justification for the title.
అవునవును.
మీకు చెప్పేటప్పుడు ఓపెన్ మీకు స్టోరీ చెప్పేటప్పుడు స్క్రీన్ ప్లే బేస్డ్ స్టోరీ చెప్పారా, లేదంటే ఇది లీనియర్ ఫామ్ దీంట్లో చెప్పారా?
ఈ సినిమా రెండు రెండు ఇన్స్టాల్మెంట్లు డెవలప్ అయింది. మన ఫస్ట్ మీటింగ్లో నాకు గౌతమ్ జస్ట్ 20-30 నిమిషాల్లో బ్రదర్స్, వాళ్ళు వెళ్ళే వరల్డ్, అక్కడ జరిగే కాన్ఫ్లిక్ట్, ఇది మెయిన్, నాకు మెయిన్ బ్యాక్ డ్రాప్. ఆ కార్టెల్ ఉండే పీపుల్, మనుషులు, వీళ్ళ బ్యాక్ స్టోరీ, ఆ చిన్నప్పుడు స్టోరీ అంతవరకే ఉండింది. And then he said, "Give me some time to develop it fully into a dialogue version." One month, he took a month's time, 2 months, 1.5, 2 months time, and came back to me the full version. అప్పుడు he had decided that it starts with this episode of the king and his tribe and then goes into the brothers, and he had brought in this layer of destiny and stuff. So it second, when he came to me with the full script, it came with the layers of the tribe also.
నాకు ఈ ఫిల్మ్ మొత్తంలో that concept really I loved it.
That saviour.
Yeah, I think he was reading lot of things about it.
It's a classic అన్నట్టు.
Was based in Sri Lanka. It was based off Sri Lanka. ఎట్లయినా బ్రదర్ వెళ్ళే జాయిన్ అయ్యే గ్యాంగ్ శ్రీలంకలో it lot of Telugu people have actually genuinely migrated to Sri Lanka. So there is a proper community and they're called a name. And recently they came to India to meet our community here and stuff also. There was a king also who was a
అవునవును,
Telugu ancestral king. So ఇవన్నీ చదివి గౌతమ్, I think then it inspired him and all these ideas started coming in and he brought in all these layers. And నేను విన్నప్పుడు it was all exciting that it's coming. I love thick, thick layered drama, and I was excited by all these layers.
So ఈ పార్ట్ 1, పార్ట్ 2 అనేది రైటింగ్ స్టేజ్లోనే ఒక రకంగా జరిగిపోయిందని వంశీ గారు నాకు చెప్పారు.
Yeah.
So this was the ending, like when Gautam pitched the idea, because conflict is the community, that's the desire కదా కమింగ్ బ్యాక్ అనేది.
అవును.
సో దీన్ని ఇక్కడే ఎండ్ చేయాలనేది వాజ్ it writing స్టేజ్లోనే అది డెసిషన్ తీసేసుకున్నారా లేకపోతే?
అవును. యా, అవును, రైటింగ్ స్టేజ్. ఎందుకంటే it's dealing with a bunch of layers. If it is such a thick story, we're talking about a boy wanting to bring his brother back. This film, the main meat is that నేను మా అన్నని తీసుకురావడము, ఆ అటెంప్ట్ సక్సెస్ఫుల్ అయిందా, ఫెయిల్ అయిందా, that is the main emotion. But it is dealing with one man's destiny of finding వాడి దేనికి వాని పర్పస్.
పర్పస్.
It's bigger.
Right.
దీనికంటే ఒక బిగ్గర్ రోల్ ఉంది, వీళ్ళందరినీ ఇక్కడ తీసుకెళ్ళాలి, అదొక layer. Then there is a layer of a RAW agent who is నాకు ఒకటి ప్రామిస్ చేసి తీసుకొచ్చి, but his bigger, maybe it is patriotism or whatever, he just wants to రూట్స్తో సహా తీసేయాలి. చిన్న చిన్న కొలాటరల్ డ్యామేజ్ ఉంటే Light. He doesn't have that sensitivity towards my personal emotion. ఆయనకి he needs to solve a bigger problem. So ఇన్ని లేయర్స్ డీల్ చేయాలి now, because once Suri finds out that the RAW agent did what he did, there will be a reaction to it. I need to bring these people back. Murugan has a brother who's coming in. There is a cartel. So to deal with so many layers, we cannot tell it in 2.5 hours. So this part was about ఇదంతా ఆ brother ending with Murugan, realizing his purpose and his destiny.
Realizing his purpose.
And the next part becomes about fulfilling his destiny and dealing.
But దాన్ని continue.